Friends, welcome to my channel. ఈరోజు నేను work blouse lining and stitching cutting and stitching video ఇందులోనే ఉంటుంది. అలాగే నేను ముందుగానే హ్యాండ్స్ అనేది కట్ చేశాను. సారీ ఫ్రెండ్స్, చూపించడం వీలవ్వలేదు. అలాగే మడత ఎలా పెడుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అనేది కట్ చేసుకున్నాం. బ్యాక్ సైడ్కి మనం ముందుకుంటగానే ఏం చేయాలంటే మనం స్కేల్ తీసుకోవాలి.
హ్మ్.
స్కేల్ తీసుకొని మార్కర్తోని అదే మార్కింగ్ పీస్తోని స్కేల్తో స్ట్రైట్గా ఒక గీత గీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఎంత కావాలనేది బ్లౌజ్ కొలత పెట్టుకున్నాం చూడండి. బ్లౌజ్తోనే ఆది కొల బ్లౌజ్తో వర్క్ బ్లౌజ్ చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. నాకు 14.5 వచ్చింది, అక్కడ మీకు చూపిస్తున్నాను. అదే వచ్చిందని మీకు 14.5 అంటే నాలుగు పక్క రెండు వైపులా కూడా బాక్స్లా గీసుకున్నాం చూడండి.
స్కేల్‌తో చేసింది కూడా వచ్చింది.
స్ట్రైట్గా అటో గీత ఇటో గీత గీసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కొలత బ్లౌజ్తో మనం కట్ చేసుకుందాం చూడండి. మన కొలత బ్లౌజ్తో మనం ఇంకా మనం అదంతా మార్కింగ్ గీసుకుంటున్నాం చూడండి. మార్కింగ్ గీసుకునేది వీడియో చూపిస్తున్నాను, మనకి ఎంతవరకు ఉన్నది అనేది చూపిస్తున్నాను.
ఓకేనా?
ఇది వర్క్ బ్లౌజు కాకపోతే ఇది అనేది మెడ అనేది చాలా పైకి వస్తాయి. అది ఎలా కట్టాలో కుట్టాలో అనేది కూడా ఇందులో చూపిస్తున్నాను చూడండి. అవన్నీ కూడా మీకు ఒకసారి మనం సైజ్ చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డాట్ కోసం అనేసి అక్కడ పావు ఇంచు ఉంచానని మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి చేత్తోని అదనేది మనం డాట్స్ వేసుకోవడానికి. అదే శంఖ మనకి సరిపోయిందో లేదో చూసుకోవాలి శంఖ బ్లౌజ్తో. అలాగే మనకి టిచెస్ వేసుకోవడానికి, అలాగే మనం వేసి కుట్టేటప్పుడు కరెక్ట్ సైజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగ మనం కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. మనం కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. మనం వర్క్ బ్లౌజ్ అనేది ఏదో సింపుల్గా చాలా సింపుల్గా కట్ చేసుకొని సింపుల్గా కుట్టుకోవచ్చు చూడండి. నేను ఇంకా అక్కడ మెడ అనేది రౌండ్ చేశాను. అక్కడ వర్క్ బ్లౌజ్లో కట్ వర్క్ వచ్చిందని కట్ వర్క్ చేయడానికి ఏంటంటే కట్ వర్క్ అయితే చాలా కిందకి ఉంటుంది మెడ, కాకపోతే ఈ మెడ మటు పైకి ఉంది కనుక నేను పైకి రౌండ్ పెట్టేశాను ఫ్రెండ్స్ చూడండి. అదంతా పెట్టేశాక మీకు చూపిస్తున్నాను అన్నీ వీడియో అంతను. అలాగే క్రాస్ కటింగ్ క్రాస్గా మనం పెట్టుకోవాలి. అదే బ్యాక్ సైడ్ది మన ఫ్రంట్ సైడ్ కట్ చేయడానికి బ్యాక్ సైడ్ అది మనం ముందు వేసుకోవాలి. దీని ప్రకారంగానే మనం మార్కింగ్ పీస్ అనేది కరెక్ట్గా అదే బ్యాక్ సైడ్ ప్రకారంగా గీయాలి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కోసం ఇవన్నీ ఎలా ఉందనేది అది ఎలా ఉందో అలా కట్ చేసుకొని ఉంచుకోవాలి చూడండి. మనకి ఎంత కావాలో అందే అనేది మనం బ్లౌజ్ కొల బ్లౌజ్ తీసుకొని అక్కడ సేఫ్ బెల్ట్ పెట్టుకునే దగ్గరికి వస్తుంది కదా, అక్కడ కుట్టు అక్కడ వరకు కుట్టు రావాలి. దాని కిందకి ఇంకా ఒక పావు ఇంచు వస్తుంది. అలాగే మన మెడకి కూడా చూడండి చూపిస్తున్నాను. మెడ దగ్గర కూడా పావు ఇంచి కిందకి పావు ఇంచి పైకి, ఎందుకంటే మనం అక్కడ మధ్యలో డాట్ వేస్తాము.
అలాగే మధ్యలోని డాట్ వేస్తాము. పైన మనకు హెమ్మింగ్ చేయడానికి హెమ్మింగ్ కూడా చేయవసరం లేదు ఫ్రెండ్స్, నేను చెప్పే విధానంకి. చూడండి ఫ్రెండ్స్, కుట్టేటప్పుడు కూడా చూపిస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టుకోవడానికి మధ్యలోనే మనకి షేప్ ఉంటుంది కదా, మనకి ఎంతవరకు కావాలనేది మనం ఇక్కడ డాట్ పెట్టుకుంటే మన బ్లౌజ్ని పెట్టి ఇప్పుడు దీన్ని మనం క్రాస్గా మనం కట్ తీసుకోవాలి. చూసారు ఎగస్ట్రా వచ్చింది, అది అనేది మనం కుట్టుకుంటే ఆ పైకి వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసుకుందాం. మనం ఇది కట్ చేసుకుని అక్కడ డాట్స్ మనం డాట్ వేసుకున్న తర్వాత మనకు కొంచెం లూజ్ సరిపోతుందో లేదో ఇప్పుడు చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూస్తున్నాను, బ్లౌజ్ పెట్టి చూస్తున్నాను. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పెడుతున్నాను. బ్లౌజ్ పెట్టుకొని అంటే డాట్ వేసిన తర్వాత నుండి మనకి అది సరిపోతుందా లేదో చూసుకొని చాలదు అనుకుంటే మరొక పావు ఇంచు పెంచాలి ఫ్రెండ్స్. అందుకంటే అలా పెంచుకుంటే మనకి అక్కడ టైట్గా ఉండడం అంటూ ఏమీ ఉండదు, లూజ్గానే బాగానే మనకి ఇచ్చిన కొల ప్రకారంగానే కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను కట్ చేసే విధానం ప్రకారంగా కంపల్సరీ కట్ చేయండి. చూడండి, మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు. వర్క్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సింపుల్గా ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను కట్ చేస్తున్నాను, మీకు చెప్తున్నాను చూడండి. అలాగే కట్ చేస్తున్నాను. ఇదంతా కట్ చేసాక మీకు చూపిస్తున్నాను. ఇంకా కటింగ్ అవ్వలేదు, కటింగ్ అవుతుంది. అలాగే మీకు ఇంకే వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? క్లారిటీగా అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నేను క్లారిటీగానే తీస్తాను. అలాగే ఈసారి నేను కొలతలతో మాత్రమే ఆది బ్లౌజ్తో కొలతలు తీసుకొని ఆ వీడియో కూడా పెడతాను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటి. అలాగే షేపులు మనకు కావాలి కదా, షేప్ కోసము మనకు పావు ఇంచి కిందకి పావు ఇంచి పైకి, అంటే మనకి రెండో కుట్టు అనేది రెండో మార్కింగ్ అనేది మనకు కుట్టు వస్తుంది. ఫస్ట్ది అనేది ఎగస్ట్రా పెట్టాం, మనం కుట్టేటప్పుడు కొంచెం ఎగస్ట్రాగా వెళ్తుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అది కూడా మన కొలతలుగా కరెక్ట్గా మనం చూసుకోవాలి. అది కొలతలో మనం కుట్టుకునేటప్పుడు మనం కుట్టు ఎక్కడికి వచ్చిందో అక్కడ కట్ ఒక కుట్టు ఒకటి. అలాగే మనం కుట్టు మనకి ఎగస్ట్రా కావాలి కదా, ఒక పావించి, దానికి ఒక పావించి దానికి ఎగస్ట్రాగా పెట్టేసి మీకు కట్ చేస్తున్నాను. చూడండి షేప్ అనేది. దీనికి మెడ ముక్కలు కూడా అవసరం లేదు, మెడ పైపింగ్ ఏమీ అవసరం లేదు. ఏమీ లేకుండానే వర్క్ బ్లౌజ్ పైపింగ్ ఏం లేకుండా కుట్టుకోవచ్చు. ఓన్లీ ఇవన్నీ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగుండగానే హ్యాండ్స్ మన వైపు ఫోల్డింగ్స్ వచ్చేటట్టు పెట్టుకున్నాను. హ్యాండ్స్ అనేది ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందాక హ్యాండ్స్ అనేది కట్ చేశాను కదా, ఆ హ్యాండ్స్ అనేది కొలత పెట్టుకోవాలి. కరెక్ట్గానే అలా కొలత పెట్టుకొని అలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వేసాను. వేసిన తర్వాత కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ చూపించాక మీకు చూపిస్తున్నాను కటింగ్ అయ్యాక. చూడండి, ఇటువైపు ముందు కూడా కిందన కూడా ఎగస్ట్రా ఉంది కదా, ఆ ఎగస్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఆ క్లాత్ కూడా ఎగస్ట్రా క్లాత్ కట్ చేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే బ్యాక్ సైడ్ వర్క్ చూడండి ఇలా వచ్చింది, కిందకు ఉంది కదా, ఇప్పుడు వాళ్ళదైతే మటు పైకి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒక ముందుది బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది చూపించాను వర్క్ చూడండి. ఇప్పుడు నేను పైకే పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళది పైకే పెట్టేసి మామూలు రౌండ్ నెక్కే పెట్టేశాను. దీని నెక్ ఏంటంటే నెక్ తిరిగేసేస్తాను కుట్టేటప్పుడు, ఎందుకంటే అప్పుడు పైపింగ్ ఏమి ఉండదు. ఇది కట్ వర్క్, చిన్న చిన్న కట్ వర్క్ కింద వచ్చింది. అలా కట్ చేసి సేమ్గా పెట్టుకోవాలంటే కిందకి పెట్టాలి, అలాగ అవ్వదు. అలాగా ఇవి బ్లౌజ్కి అవసరం లేదు కాబట్టి నేనైతే మట్టుగా అలా పెట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, నేను నాకు అలాగిచ్చారో దాని ప్రకారంగానే నేను కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇదంతా కట్ చేస్తున్నాను, ఇంకా నేను కట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, కాకపోతే బ్యాక్ సైడ్ వెనక్కి తిరిగేసింది, చూడలేదు. అగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చిందా లేదా ఇంకొకసారి చూసుకుంటున్నాను. అలాగే కిందని ఎగస్ట్రా ఏమైనా ఉంటే మనం కట్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం లేదు, కుట్టేటప్పుడు నేనైతే కట్ చేసి అవన్నీ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ సైడ్ దాన్ని పెట్టుకొని ఫ్రంట్ సైడ్ కూడా దాని సేమ్ ప్రకారం దాని విధంగా కట్ చేసి పెట్టాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తున్నాను చూడండి. ఇందులోనే ఈ వీడియోలోనే ముందుగుంటూ హ్యాండ్స్ అనేది లోపలికి కొంచెం ఎగస్ట్రా ఉంది కదా, అది అనేది కట్టుకున్నాను. అలాగే లైనింగ్ కూడా లోపలికి ఒక హెమ్మింగ్ లేకుండా కుట్టేస్తున్నాను డైరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్. అలా డైరెక్ట్గా హెమ్మింగ్ లేకుండా కుట్టేశాను. అలాగే సైడ్లు అంతా చుట్టూ కూడా అలాగే కుట్టుకోవాలని మీకు హ్యాండ్స్తో చూపిస్తున్నాను, హ్యాండ్తో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదంతా కుట్టుకున్నాక మీకు చూపించాను. అలాగే రెండోది కూడా అలాగే సేమ్ హ్యాండ్ కూడా సేమ్. అలాగే మెడ అనేది మనం పైపింగ్ చేయం కాబట్టి, అదే హెమ్మింగ్ చేయం కాబట్టి మనం తిరగేసుకుంటాం. అందుచేతనే మెడ అనేది మనకి ఎలా ఉందో మంచి వైపు ఒకవైపు రాంగ్ సైడ్ ఉన్న కాసి మంచి వైపు ఉన్నది కుట్టుకోవాలి, తర్వాత రాంగ్ సైడ్ కాసి లైనింగ్ అనేది వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. అలా కట్ చేస్తే ఎందుకంటే మెడ అనేది నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు మనం కట్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. అది అనేది మెడ అనేది చాలా నీట్గా వస్తుంది. కుడుతున్నాను ఇంకా నేను కుట్టే వీడియో కూడా ఇందులోనే చూపిస్తాను చూడండి ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు ఇదంతా చూడండి చూపించాను. అలాగే చుట్టూ కుట్టు వేసుకోవాలని నేను చేతితో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా చేతితో చేసి చూపిస్తున్నాను మీకు. చేతితో చేసిన తర్వాత మిషన్తో కూడా వేస్తున్నాను. మిషన్తో వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా చుట్టూ వేసుకున్నానని మీకు చూపిస్తున్నాను, చుట్టూ వేసుకోవడం అయిపోయిందని. అలాగే మనం ఏం చేయాలంటే ఇంకో రెండవది కూడా సేమ్ అలాగే మనం కుట్టు వేసుకొని మీకు చూపించాను. సేమ్ అదే అలాగే మెడ అనేది వెనక్కి రివర్స్ చేసుకొని కట్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అది కూడా వేసేసాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసాక కట్ చేసి ఇదంతా అయిపోయిన తర్వాత అలాగే ఇప్పుడు బ్యాక్ రెండు ఉంటాయి కదా, ఫ్రంట్ సైడ్ అనేది ఫ్రంట్ సైడ్ వర్క్ వచ్చింది, వర్క్ లేనిది కూడా ఉంటుంది కాబట్టి రెండు కూడా చూపిస్తున్నాను చూడండి.
నువ్వు అడుగుతారు. నువ్వేం అడుగుతాడేంటి అన్నయ్య? అడిగితే తీసుకుంటారు.
అవండి రెండు కూడా
ఆహా!
చూపిస్తున్నాను మీకు. అంతా అయిపోయాక ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇది.
డీజిలా పెట్రోల్ అట?
ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలాగే మనకు ఎంతవరకు కావాలి అనుకొని మనం ఆ వర్క్ అనేది పైకి రాకుండా పైకి ఉండాలి కాబట్టి వీళ్ళది నేనైతే పైకే పెట్టాను చూడండి friends.
డీజిలే కొన్నాడు కానీ అది డిజైర్ కన్నా మైలేజ్ రాదు సార్. i20 diesel కూడా మైలేజ్ రాదు.
అలాగే చుట్టూను అదే సూదులు అనేవి పెట్టుకోవాలి.
కొత్త బండి పెట్రోల్ 18 వస్తుంది కానీ ఈ డీజిల్ అది హైవే మీద 16 దాటి రాదు.
సూదైనా పెట్టుకోవచ్చు, కుట్టైనా కుట్టేసుకోవచ్చు. నేనైతే మాట అదే సూదులు ఉంటాయి కదా, పన్న సూదే పెడుతున్నాను నేను.
5 లక్షలు చాలా 2019 అంటే 25 సంవత్సరాలు కదా.
సూదులు పెట్టుకుంటే ఎందుకంటే మెడ అనేది కిందకి జారకుండా ఉంటుంది, మనం కుట్టేటప్పుడు స్ట్రైట్గా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్.
ఆ, అప్పుడు అంటే ఓల్డ్ ఓల్డ్ సిరీస్.
చూడండి ఇవన్నీ కుట్టుకున్నాక మీకు కట్ చేసి కుడుతున్నాను. ఇంకా ఇవన్నీ కుట్టేశాక ఆ సూదులు తీసేసుకోవచ్చు. చూడండి చూపిస్తాను. ఇంకా నేను కుడుతున్నాను, కుట్టింది ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదంతా కుట్టుకున్న తర్వాత ఇక్కడ సూదులు తీసి అలా డాట్స్ పెట్టుకోవాలి.
ఏమో మరి ఈ లోపల యాక్సిడెంట్ అవ్వడం.
డాట్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మెడ అనేది నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి అది కూడా వేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను కూడా వేయకముందే ఇలా కుట్టు వేయాలి అని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఆ, ఉమ్.
ఇలా కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. వేసుకుంటే బ్లౌజ్ అనేది లుక్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కుట్టేశానని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ మెడ చుట్టూ కుట్టేశాను కదా, ఇప్పుడు సైడ్లు ఉన్నాయి కదా, ఆ సైడ్ శంఖ నుంచి కింద వరకు మనం కుట్టుకోవాలని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కుడుతున్నాను, ఇదంతా కుట్టేశాక మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదంతా కుట్టేశానని అగో ఆవిడ మెడ అనేది పైకి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అందుచేతనే పైకి పెట్టాను, లేదంటే కట్ వరకే పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇదంతా నీట్గా వచ్చింది కదా. ఇదంతా నీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలనేది షేప్ ముక్కలు తీసుకుందాం. షేప్ ముక్కలకి మనం ఇందాక ముందే పెట్టుకున్నాం కదా, ఆ షేప్ ముక్కలు అనేది మనం ఇక్కడ పెట్టుకొని రెండు ముక్కలు పైన ఒకటి కింద ఒకటి పెట్టుకుంటే, అలాగే లోపల ఒక క్లాత్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం ఏదైనా క్లాత్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను అలాగే ఇంకా వేరే క్లాత్ అనేది వేసుకున్నాను చూడండి. ముందు బ్లౌజ్ పీసు ఏదో జాకెట్ ముక్క మీద, అలాగే లైనింగ్ పీసు, తర్వాత లోపల వేసే క్లాత్ అది ఓన్లీ నేను బ్లౌజ్ పీస్ మాత్రమే పైకి వచ్చేటట్టు కుట్టాను చూడండి. అదంతా కుట్టేశాక మీకు చూపిస్తున్నాను. అలాగే మన కొలత మనకు ఎంతవరకు కావాలనేది చూసుకున్నాను చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్స్ రెండు అయిపోయాయి. షేప్ బెల్ట్స్ రెండు అయిపోయాయి కదా, ఇప్పుడు మనం కుట్లు వేసుకోవాలి. ముందు డాట్స్ ఉంటాయి కదా, ముందు డాట్స్ అనేవి వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ముందు డాట్స్ ఏం లేదు ఫ్రెండ్స్, మధ్యలో ఒకటి మధ్యకి మనం ముందులో బ్యాక్ ఫ్రంట్ సైడ్ అనేది మధ్యలో మడత పెట్టుకొని ఒక కుట్టు లాక్కోవాలి, ఒక 3 ఇంచెస్ పొడవుని. అలాగే మధ్యలో కుట్టుకో ఇంకో మధ్య కుట్టుకి సమానంగా భుజాల దగ్గర సమానంగా మన పై పైనుంచి సమానంగా మనం కుట్టు వేసుకుంటే అక్కడ నిండా కుట్టు వస్తుంది.
తమ్ముడా.
చూస్తారా, మనం ఒక 2 కుట్లు వేసేటప్పుడు మూడో కుట్టు కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగానే నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేసేసాక కుట్టేశాక మీకు చూపిస్తున్నాను. అలాగే ఒక సైడ్ ఇంకో సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలని మీకు చూపించేసాను. చూడండి, కుట్టేశాను. ఇప్పుడు సేమ్ సేప్ బెల్ట్ అనేది మనం అతుక్కోవాలి. సేప్ బెల్ట్ అతుక్కోవడం ఇది మీకు పాత పద్ధతిలో చూపిస్తున్నాను. అలాగే చాలా ఈజీగానే ఉంటుంది. ఈ ఫినిషింగ్ అనేది ఇది నీట్గా ఉండదండి షేప్ దగ్గర, ఎందుకంటే బయట ఖర్చు అనేది కనబడుతుంది కుట్టు వేసుకునేటప్పుడు. ఇలా కనబడకుండా ఉండేవి కూడా 2-3 ఉన్నాయి. అవి వేరేగా షార్ట్ వీడియోస్ కింద పెడతాను చూడండి. ఇప్పుడు నేను కుట్టు షేప్ అనేది షేప్ ముక్క అనేది అతుక్కొని దానిపైన ఒక కుట్టు వేసుకున్నాను చూడండి. దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. అందరూ ఒక కుట్టుతో ఆపేస్తారు, నేనైతే ఇంకో కుట్టు కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వేస్తే ఏమవుతుందంటే మనకి అలాగా గ్రిప్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా కుట్టు 2 కుట్లు వేసుకోవడం చేత, అందుకే 2 కుట్లు వేసుకున్నాను చూడండి. అలాగే మనం ఈరోజు ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం ఇప్పుడు బెల్ట్లు అంటే షేప్ బెల్ట్లకి షేప్ బెల్ట్ అయిపోయింది కాబట్టి హూక్స్ పట్టి తాళ్ళు పట్టి ఉంటాయి కదా, అవి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేసేది హూక్స్లు పట్టి వేస్తున్నాను. హూక్స్లు పట్టి క్లాత్ తీసుకొని మనకి ఎంత కావాలో హూక్స్లు పట్టి అయితే మనకి ఇది ఎగస్ట్ ఏమి ఉండదండి. ఆ బ్లౌజ్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు వస్తుంది. అలాగే తాళ్ళు పట్టి ఏమవుతుందంటే మనం కొంచెం ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉంటుంది. అందుచేతనే కుట్టు వేసుకునేటప్పుడు ముందు దీనికి 3 ఇంచెస్, దానికి 3.5 ఇంచెస్ పెట్టుకుంటే ఇది అనేది పైకి వచ్చి చేస్తుంది. అప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పటి వరకు తాళ్ళు పట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఊక్సులు పట్టి కూడా వేసి మీకు చూపిస్తున్నాను. ఊక్సులు పట్టి తాడు వేస్తున్నాను. ఇది వేసే మీరు గమనించారో లేదో దీనికి దానికి ఏంటనేది గ్యాప్ అనేది ఆల్రెడీ నేను చెప్పాను, మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మాత్రమే మనం కొంచెం అది మన బ్లౌజ్ దగ్గర మాత్రంకి వెళ్ళాలి. అలాగే తాళ్ళు పట్టి ఏంటంటే ఒక మడత తక్కువగా పెట్టుకోవాలి, ఒక మడత ఇది ఎక్కువగా పెట్టుకోవాలి, అంతే తేడా. చూడండి ఫ్రెండ్స్, నేను వేసేసాను. ఇవన్నీ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను ఒకసారి ఎలా ఉందనేది చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూపిస్తున్నాను ఇదంతా. ఇవన్నీ వేసుకున్నాక చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం అదే భుజాలు అనేది అతుక్కోవాలి. భుజాలు అనేది అతుక్కున్నాను చూడండి ఫ్రెండ్స్, అతుక్కున్నాను నేను. అతుక్కొని మనం కట్టి చూడండి షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చింది. భుజాలు అనేవి వర్క్ అనేది చూసారా, ఏమి తేడా లేకుండా నీట్గా వచ్చింది. అంటే మనం కుట్టేది రాంగ్ ఏం కాకుండా నీట్గా ఉందని అర్థం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా అవ్వలేదు, ఇదంతా కుట్టేసింది మీకు చూపిస్తున్నాను ఎంతవరకు వచ్చింది చూడండి, వర్క్ అనేది చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాను. హ్యాండ్స్ తీసుకొని చూడండి, ఒకటి ముందు వర్క్ పైకి, వర్క్ మళ్ళీ కిందకి పెట్టుకొని, అంటే ఇక్కడ లోతులు తీసుకోవాలి. మనకి లోతు తీసుకుంటే ఏటవుతుందంటే ముడతలు రాకుండా ఉంటుంది. నా సమానంగా ఎంతవరకు ఉందో చూసుకొని కట్ వేయాలి. కట్ చేసుకొని చిన్న కటింగ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక పావు ఇంచు పాటు, పావు ఇంచి అంటే పావు ఇంచే మనం లోతు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లోతు తీస్తున్నాను. పావు ఇంచి లోతు తీసుకున్నా, అది కూడా తీసేసాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ లోతు అనేది ఫ్రంట్ సైడ్ రావాలి, లోతు లేనిది బ్యాక్ సైడ్ వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఆల్రెడీ లోతు ఉంటే ఏముంటుందంటే అది అనేది మడతలు రాకుండా ఉంటుంది, నుడతలు రాకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది, ఫిట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది చంక భాగం అనేది ఇలా లోతు తీసుకోవడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మీకు నేను స్టిచ్చింగ్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి. అలాగే మీకు కుట్లు వేసేసాక చూపిస్తున్నాను. డబల్ టిచ్ కూడా వేసేసాను నేను. డబల్ టిచ్ వేసేసాక సమానంగా వచ్చింది వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంకా రెండో వైపు కూడా సేమ్ అలాగే మనం ఫ్రంట్ సైడ్ వైపు లోతున్నది పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ లోతు లేకుండా ఉన్నది పెట్టుకోవాలి. సేమ్ అలాగే కట్ చేసి అలాగే మనం కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కుట్టుకుని చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ వర్క్ బ్లౌజ్ అనేది చాలా ఈజీ అనే మన ఇంట్లో ఉంటుండగానే మనం కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ రెండు కూడా అతకడం అయిపోయింది. అలాగే నేను కొలత బ్లౌజు ప్రకారంగా మనకి ఎంతవరకు కావాలనేది మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి, మార్కింగ్ చేస్తున్నాను. ఆ మార్కింగ్ చేసుకున్న దాని మీద మనం కుట్టు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కుట్టేశాక మీకు చూపిస్తున్నాను. ఇంకా కుట్టుకుంటున్నాను చూడండి, కుట్లు వేస్తున్నాను. ఒక కుట్టు వేసాను, ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసుకుంటున్నాను. రెండో కుట్టు, మూడో కుట్టు కూడా పక్కనే వేసుకున్నాను. 3 కుట్లు వేస్తే సరిపోతుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్లు వేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 3 కుట్లు వేసుకున్నానని మీకు చూపిస్తున్నాను. అక్కడ సమానంగా కట్ చూసుకొని క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి, సమానంగా ఉందా లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. సమానంగా ఉంటే చూడండి ఫ్రెండ్స్, నేను కుట్టేశాక మీకు ఆ బ్లౌజ్ అంతా పూర్తి అయ్యాక మీకు చూపిస్తున్నాను. అలాగే మనం బ్లౌజ్ కొలత పెట్టుకొని కరెక్ట్గా సరిపోయిందో లేదో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ బ్లౌజ్ కొలత పట్టుకొని మనం ఏం చేయాలంటే, మనం బ్లౌజ్ కుట్టే బ్లౌజు కొలత బ్లౌజ్ పట్టుకొని కొస నుండి అదే సేప్ బెల్ట్ నుండి అదే ఊక్సుల బెల్ట్ నుండి తాళ్ళు బెల్ట్ వరకు మనం పట్టుకుంటే టైట్గా పట్టుకొని లాగితే కరెక్ట్గా సరిపోయినట్టయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, నేను సేమ్ అలాగే చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, మీకు చూడండి వర్క్ బ్లౌజ్ అనేది ఎంత క్లారిటీగా ఎంత బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends.